ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన Pushpa2 బాక్సాఫీస్ దగ్గర రికార్డులు కొల్లగొడుతోంది. విడుదలైన అన్ని చోట్ల విజయవంతంగా ఆడుతూ ప్రేక్షకులకు పూనకాలు తెప్పిస్తోంది. అయితే ఇదే Pushpa2 premiere మాత్రం ఓ వివాద ఘటనను మిగిల్చిన విషయం తెలిసిందే. ఆ ఘటన అటు Pushpa2 టీంను, హీరో అల్లు అర్జున్ని, ఆ ఘటన జరిగిన సంధ్యా థియేటర్ ఓనర్ని మాత్రం బాధ పెడుతూనే ఉంది. డిసెంబర్ 4వ తేదీన జరిగిన ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడి ఇప్పటికీ ఆసుపత్రిలోనే ఉన్నాడు. కాగా ఈ వ్యవహారంలో పలువురు ఇచ్చిన ఫిర్యాదుతో పాటు పోలీసులు కూడా అటు అల్లు అర్జున్ టీం మీద, సంధ్యా థియేటర్ యాజమాన్యం మీద పలు కేసులు నమోదు చేశారు. ప్రేక్షకుల భద్రత విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించిన సంధ్యా థియేటర్ మీద, థియేటర్కు వస్తున్నట్టు ముందస్తు సమాచారం ఇవ్వకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించిన అల్లు అర్జున్ టీం మీద చిక్కడపల్లి పోలీసులు కేసులు నమోదు చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ హైకోర్టును ఆశ్రయించారు. తనపై నమోదైన కేసును కొట్టివేయాలని కోరుతూ హైకోర్టులో అల్లు అర్జున్ పిటిషన్ దాఖలు చేశారు. ఇదే విషయంపై సంధ్యా థియేటర్ యాజమాన్యం కూడా హైకోర్టును ఆశ్రయించింది. Pushpa2 premiere show తొక్కిసలాటలో రేవతి మృతికి తమకు ఎలాంటి సంబంధం లేదని సంధ్యా థియేటర్ యజమాని రేణుకాదేవి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ప్రీమియర్ షో, బెనిఫిట్ షోలకు ప్రభుత్వమే అనుమతిచ్చిందని, పైగా ప్రీమియర్ షో తాము నిర్వహించలేదని, ఆ షోను డిస్ట్రిబ్యూటర్లే నిర్వహించారని పిటిషన్లో పేర్కొన్నారు. ఈ ఘటనపై ఇప్పటికే అటు హీరో అల్లు అర్జున్, Pushpa2 బృందం తీవ్ర సంతాపం వ్యక్తం చేయడంతో పాటు బాధిత కుటుంబానికి బన్నీ తన వంతుగా 25 లక్షల పరిహారాన్ని కూడా ప్రకటించారు. అవసరమైన సహాయాన్ని అందిస్తామని హామీ కూడా ఇచ్చారు. పిల్లాడి వైద్యానికి అయ్యే ఖర్చును కూడా భరిస్తామని అల్లు అర్జున్ భరోసా ఇచ్చారు. తమ బృందం ఎప్పటికప్పుడు ఆ కుటుంబంతో మాట్లాడుతోందని ఓ ప్రత్యేక వీడియో విడుదల చేశారు అల్లు అర్జున్.